సాహస బాలుడు జిత్తు కథ. రచన NallabatiRaghavendraRao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జిత్తుకు మూడవ సంవత్సరం పూర్తవబోతోంది. వచ్చిరాని మాటల జిత్తు ఒకరోజు తన తల్లి ప్రమీలతో బయటకు వెళ్ళాడు. జిత్తు, నువ్వు ఈ పోల్ పట్టుకుని ఇక్కడే నిలబడు, నేను రోడవతల షాపుకు వెళ్ళి రెండు నిమిషాల్లో నాకు కావాల్సింది కొనుక్కుని వచ్చేస్తాను. నువ్వు ఈ టౌన్లో ఈ జనం ఈ వాహనాలు మధ్యలోంచి అటువైపుకు రాలేవు, అవతలకు రావద్దు. నేను రెడ్ శారీ కట్టుకున్నాను కదా, గుర్తుపెట్టుకుని నన్నే చూస్తూ ఉండు. నేను కూడా అటువైపు నుంచి నిన్నే చూస్తూ ఉంటాను. ఇది సిటీ బస్టాండ్, ఇప్పుడే వచ్చేస్తాను, జాగ్రత్త అంటూ జిత్తు తల్లి ప్రమీల గబగబా రోడ్డు దాటి అవతల వైపుకు వెళ్ళి తనకు కావలసింది ఒక షాపులో కొనుక్కుంటూ జిత్తు జాగ్రత్తగా అక్కడే ఉన్నాడో లేదో అని ఇటువైపు కూడా చూస్తోంది. మధ్య మధ్యలో రెండు సిటీ బస్సులు వచ్చి జనాన్ని ఎక్కించుకుని వెళ్ళిపోయాయి. మూడవ సిటీ బస్సు వచ్చి జనాన్ని ఎక్కించుకుని వెళ్లేసరికి చూస్తే ఆ పోల్ని పట్టుకుని నిలబడ్డ జిత్తు కనపడలేదు. ప్రమీల కంగారుపడి సామాన్లు కొనుక్కోవడం వదిలి ఇటువైపుకు వచ్చి అంతా వెతికి అక్కడి షాపుల వాళ్లను కూడా అడిగి ఫలితం లేకపోవడంతో భయపడి అక్కడ కూర్చుండిపోయి ఏడుపు మొదలెట్టింది. మూడవ సిటీ బస్సు కిటికీ దగ్గర ఎర్రచీర కట్టుకుని కూర్చున్న ఆవిడ తన తల్లి అని భ్రమించి ఆపోహపడి తను ఎక్కుతున్నానని తనకన్నా ముందు తన తల్లి బస్సు ఎక్కేసిందని తలంచి తను కూడా గబగబా ఆ సిటీ బస్సు ఎక్కేశాడన్నమాట జిత్తు. ఇది అసలు జరిగిన విషయం. టిక్కెట్ కొడుతున్న కండక్టర్ అది పూర్తి కాగానే మూడు సంవత్సరాల జిత్తు బస్సులో ఒంటరిగా నిలబడి ఉండటం గ్రహించి దగ్గరకు వచ్చి నెమ్మదిగా వివరం అడిగాడు. అమ్మ రెడ్ చీర, అమ్మ రెడ్ చీర అంటున్నాడు జిత్తు కళ్ళు గుండ్రంగా తిప్పుతూ. కండక్టరు ఇది మిస్సింగ్ కేసు అని అర్థమైపోయి బస్సులోని వాళ్ళందరినీ అడిగాడు, ఈ పిల్లాడు ఎవరి తాలూకా అని. అయితే అందరూ తెలీదు అని చెప్పారు. అయితే జిత్తు గట్టి ధైర్యంతో బుగ్గలు సొట్టలు పడేలా బస్సులోని అందరి వైపు చూస్తూ నవ్వడం బస్సులోని అందరికీ ముచ్చటేసింది. అందరూ ఆ పిల్లాడిని తమ ఇంటికి తీసుకుపోతే బాగుండు అన్నట్లు మనసులో అనుకుంటున్నట్లు ఉంది అక్కడి వాతావరణం. కండక్టర్ చేసేది లేక కొంచెం దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్ దగ్గర బస్సును ఆఫ్ చేసి జరిగింది వివరంగా రాసి ఇచ్చి అక్కడ జిత్తును అప్పజెప్పాడు. జిత్తు నవ్వుతూ అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు. అంతేనా, పక్కనే ఉన్న మరో కుర్చీలో ఉన్న ఓ ఎర్ర టోపీని తీసుకుని తన నెత్తి మీద పెట్టుకుని he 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 అంటూ నవ్వడం మొదలుపెట్టాడు. ముచ్చటపడిన పోలీసులు బిస్కెట్లు పాలు తెప్పించారు. జిత్తు స్టేషన్లో ఏమాత్రం జంకు లేకుండా కలతిరుగుతూ అక్కడ సామాన్లన్నీ సర్దడం మొదలుపెట్టాడు. ఏదో కనపడినట్లు సడన్గా కిందకు వంగి ఎస్ఐ గారి బల్ల కింద పాత బూట్లలో ఉన్న రెడ్ కలర్ పెన్ డ్రైవ్ను తీసి బల్లపైన పెట్టాడు. ఆరు నెలల నుండి కనపడకుండా పోయిన అతి ముఖ్యమైన ఆ పెన్ డ్రైవ్ దొరకడంతో స్టేషన్లో అందరూ కళ్ళు పెద్దవి చేసుకుని జిత్తూని ఎత్తుకుని ముద్దుల్లో ముంచేశారు ఎస్ఐతో సహా. ఈలోగా కంప్లైంట్ ఇవ్వడానికి జిత్తు తల్లి ప్రమీల స్టేషన్కు వచ్చింది. అక్కడ తన కొడుకును చూసి బాబు అంటూ దగ్గరకు వెళ్ళిపోయింది. ఎస్ఐ లేచి ఆమెకు అడ్డుపడ్డాడు. బాబు, ఈవిడ మీ అమ్మగారేనా అని అడిగాడు జిత్తును చూస్తూ ఎస్ఐ. జిత్తు తన తలను అడ్డంగా తిప్పుతూ కాదు కాదు అన్నాడు గట్టిగా తన చేతిలో బిస్కెట్లను విసిరేస్తూ. ఆశ్చర్యపోయింది ప్రమీల. పోలీసులకు ప్రమీల ఎంత చెప్పినా వినలేదు. ఆమెను ఒక దొంగ తల్లిగా గ్రహించి ఓ పక్కన కూర్చోమన్నారు. కుర్చీ మీద దర్జాగా కూర్చున్న జిత్తు బుగ్గలు సొట్టలు పడేలా పెదాలు రెండు సాగదీస్తూ మరో బిస్కెట్ ప్యాకెట్ విప్పుకొని తింటూ పాలు తాగుతున్నాడు. ప్రమీల మళ్ళీ ఏడుపు మొదలెట్టింది పరిస్థితి అర్థం కాక. నువ్వు ఈ పిల్లాణ్ణి ఎక్కడి నుండో ఎత్తుకొచ్చావు, కనపడకపోయేసరికి ఇప్పుడు తప్పిపోయాడు అంటూ వచ్చావు, అవునా చెప్పు. చాలా గట్టిగా ప్రమీలను నిలదీశాడు ఎస్ఐ. ప్రమీల తన సెల్లో ఫోటోలు చూపించాలని, తన భర్తకు ఫోన్ చేయాలని ప్రయత్నించింది. ఛార్జింగ్ ఒక పాయింట్ మాత్రమే ఉంది. కాసేపు ఛార్జీ చేయమంది సెల్ని. పోలీసులు ఇలాంటి దొంగవాళ్ల మాటలు మనం నమ్మకూడదు అనుకుంటూ ఆమెను అసలు తల్లి వచ్చే వరకు అలాగే కూర్చుండమన్నారు. మళ్లీ ఎస్ఐ ప్రమీల వైపు చూసి, పోనీ మీ హస్బెండ్ నంబర్ చెప్పు, నా సెల్ నుండి ఫోన్ చేస్తాను అన్నాడు. ప్రమీల చెప్పబోయి నంబరు గుర్తుకు రాక తడబడింది. రోజుకు నూట డెబ్బై సార్లు మొగుడికి ఫోన్ చేసే నువ్వు నీ మొగుడు నంబర్ గుర్తులేదు అంటున్నావు, మమ్మల్ని నమ్మమంటున్నావు. చాలు చాలమ్మా, ఈ దొంగ నాటకాలు మాకు తెలుసులే, అలా కూర్చో. ప్రమీలను ఎర్రగా చూస్తూ గద్దించాడు ఎస్ఐ. ప్రమీల బోరున ఏడుపు లంఘించుకుంది మళ్ళీ. కాసేపటికి పోలీసులందరూ ఏదో పని మీద కంగారుగా బయటకు వెళ్లారు. జిత్తు ప్రమీల మాత్రమే ఉన్నారు స్టేషన్లో. నెమ్మదిగా ప్రమీల జిత్తు పక్కకు వచ్చి కూర్చుని, అదేంట్రా పోలీసులకు నేను అమ్మను కాదు అని చెప్పావు అంది ఏడుస్తూ. మరి నన్ను రోడ్డు ఇవతల ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావమ్మా? ఇందాక నేను కూడా నీలాగే ఏడుస్తూ బాధపడ్డాను అంటూ బుజ్జిబుజ్జి మాటలతో ఏడుస్తూ తల్లిని కౌగిలించుకున్నాడు జిత్తు. ప్రమీల తను చేసిన తప్పును గ్రహించి జిత్తును ఎత్తుకుని ముద్దాడింది ఆ స్టేషన్లో. మాకు కూడా చిన్నగా అనుమానం వచ్చి ఈ విషయం తెలుసుకుందామని మేము కాసేపు పక్కన ఉన్నాం. మొత్తానికి మీ జిత్తు అంత ఘటికుడు ఈ స్టేట్లోనే ఉండి ఉండడు. మీరు అదృష్టవంతులు, మీ పిల్లాడు దొరికినందుకు కాదు, ఇంత ధైర్యవంతుడైన పిల్లాడిని ఆ భగవంతుడు మీకు బిడ్డగా ఇచ్చినందుకు. ఈ గిఫ్ట్ను మీరు రక్షించుకోండి, పిల్లాడిని ఒంటరిగా వదిలేయకుండా జాగ్రత్తగా పెంచుకోండి అంటూ జిత్తును ఆమె తల్లికి అప్పచెప్పాడు ఎస్ఐ. మూడు సంవత్సరాల చిన్న పిల్లడే తనకు జ్ఞానోదయం కలిగించినందుకు తల్లిగా ప్రమీల సిగ్గుపడుతూ జిత్తును ఎత్తుకొని అందరికీ కృతజ్ఞతలు తెలియజేసి స్టేషన్ నుండి నవ్వుతూ బయటకు వెళ్ళిపోయింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.